జానారెడ్డి నివాసానికి వెళ్లారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆపరేషన్ కగార్ అలాగే శాంతి చర్చలు, కాల్పుల విరమణతో పాటుగా పలు అంశాలపై జానారెడ్డితో ఆయన చర్చించారు. ఇక నిన్న సీఎం రేవంత్ తో పీస్ కమిటీ చర్చలు జరిపిన విషయం తెలిసిందే. ఆపరేషన్ కగార్ నిలిపివేసేలాగా ప్రధాని మోదీతో మాట్లాడాలని శాంతి చర్చల కమిటీ సీఎం ని కోరింది. కాల్పుల విరమణ, శాంతి చర్చల అంశంపై సలహాలు తీసుకునేందుకే జానారెడ్డి ఇంటికి వెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి. జానారెడ్డితో ముఖ్యమంత్రి భేటీకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్,
నిన్న సాయంత్రం శాంతి చర్చల కమిటీ సీఎం ను కలిసింది. దాంట్లో భాగంగానే ఒక వినతి పత్రాన్ని కూడా అందజేస్తారు. ఆ ఈ కమిటీలో కన్వీనర్ గా ఉన్న జస్టిస్ చంద్రకుమార్, హరగోపాల్, అట్లాగే అన్వర్ ఖాన్, దుర్గా దుర్గా ప్రసాద్, గతంలో మావోయిస్టులుగా పనిచేసిన జంపన్న రవిచందర్, వీళ్ళందరూ కూడా కలిసారు. ఈ ఈ సందర్భంగానే సీఎం ను విన వినతి పత్రం కూడా సమర్పించారు. నక్సలిజాన్ని ప్రభుత్వం మానవత సామాజిక కోణంలో మాత్రమే చూడాలని విజ్ఞప్తి చేశారు. ఆ సందర్భంగానే సీఎం వాళ్ళతో చెప్పారు, జానారెడ్డి గారితో డిస్కస్ చేసిన తర్వాత దీనిపైన మేము నిర్ణయం తీసుకుంటామని నిన్ననే శాంతి చర్చల కమిటీకి సీఎం హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు రాజ్భవన్ లో లోకాయుక్త, ఉపలోకాయుక్త ప్రమాణ స్వీకారం కాగానే జానారెడ్డి ఇంటికి వెళ్లారు. దీనిపైన సమగ్రంగా చర్చించిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో ఎలాంటి అంశాలను లేఖ రాయాలి అనే దానిపైన అయితే సీఎం చర్చించినట్టుగా తెలుస్తుంది. గతంలో శాంతి చర్చల క్రమంలో జానారెడ్డి హోమ్ హోమ్ మినిస్టర్ గా ఉన్నారు. రెండు వేల నాలుగులో జరిగిన శాంతి చర్చల పీస్ పీస్ మీటింగ్స్ కు సంబంధించి జానారెడ్డి చాలా కీలకమైన పాత్ర వహించారు. అప్పుడు దేశవ్యాప్తంగా కూడా అది చర్చనీయాంశం మారింది. సో ఇప్పుడు కూడా ఆపరేషన్ కగార్కు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? నిన్న బీఆర్ఎస్ మీటింగ్ లో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ కూడా కగార్ పైన లేఖ రాస్తాం కేంద్ర ప్రభుత్వానికి అని చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే తరహాలో ఆలోచిస్తుందా, లేఖ రాస్తుందా, లేకపోతే ఇంకా మిగతా విజ్ఞప్తులు ఏమన్నా చేస్తుందా అని చూడాలి.
right
మరి కొద్దిసేపట్లోనే జానారెడ్డితో సమావేశం ముగిసిన తర్వాత దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
right Prabhakar, thank you.